అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా? నిన్న మా బాబుది బర్త్డే అండి, సెకండ్ బాబుది. చాలా సంతోషంగా ఉన్నాం మేము. ఇలాగా పొద్దున్నే లేచి గుడికి వెళ్ళి వాడి పేరు మీద అర్చన అభిషేకం కూడా చేయించి ఇక మధ్యాహ్నం ప్యారడైజ్ బిర్యానీకి వెళ్ళామండి. అసలు అక్కడికి వెళ్ళంగానే భలే ఉందండి, చాలా పీస్ఫుల్గా ఉంది. చికెన్ లెగ్ పీసెస్ చెప్పుకున్నామండి. దాంట్లో కొద్దిగా ఆనియన్స్, కొద్దిగా నిమ్మకాయ ఇచ్చారు. ఇక ముగ్గురికి సర్వింగ్ చేస్తారండి. కానీ చాలా టేస్టీగా ఉందండి. ఏ మాటలో ఆ మాట చెప్పాలంటే చాలా టేస్టీగా, వేడి వేడిగా, స్పైసీగా, ఇటు ఎవరైనా తినేలాగా ఉందండి. మీరు కూడా డెఫినెట్గా ట్రై చేయండి. ఇది ఏలూరులో ప్యారడైజ్ బిర్యానీ సెంటర్ అండి. చాలా టేస్టీగా ఉంది. ఓకేనా? ఇలా నాకు ఈ గ్రీన్ చట్నీ ఇచ్చారు కానీ ఇది పెద్దగా అనిపించలేదండి. ఏదో టేస్ట్ చేద్దాం అనుకున్నాను, అదేదో ఫ్లేవర్ లాగా అనిపించింది, అది తప్ప మిగతా అంతా ఎక్సలెంట్గా ఉందండి. నేను కుమ్మేశాను. ఇక మా చిన్నోడు నాకు సంబంధం లేదు, మీ తిప్పలు మీరు పడండి అన్నాడు. ఇక మేము సెకండ్ నాన్ బటర్ రోటీ చెప్పుకున్నాము. ఇది కూడా చాలా స్మూత్గా చాలా టేస్టీ కూడా ఉందండి. దాంట్లో పన్నీర్ బటర్ మసాలా చెప్పుకున్నాము. ఇక జ్యూసీగా టేస్టీగా ఎక్సలెంట్గా ఉంది. ఇక వరుసగా ఒక నాలుగైదు వెరైటీస్ చెప్పేసానండి, డిఫరెంట్ డిఫరెంట్గా. ఐస్ క్రీమ్స్, కూల్ డ్రింక్స్, ఇంకా బిర్యానీ, చికెన్ బిర్యానీ, ఇంకా చికెన్ మంచూరియా, చాలా వెరైటీస్ చెప్పుకున్నాను. ఇక తినలేక పార్సల్ కట్టించేసుకున్నాం. ఇక నా వల్ల కాదని ఆపేసుకున్నాను. ఇక మా చిన్నోడు చూడండి, ఇక నా ఓపిక అయిపోయిందని కాము కూర్చున్నాడు.
బుజ్జి బుజ్జి ఏం పేరు రాదంటావా? బుజ్జి.
ఇక డబ్బులు పే చేసి మేము హ్యాపీగా ఆమెకు కూడా టిప్ ఇచ్చేసి ఇక రిటర్న్ వచ్చేసామండి. ఇక వచ్చేటప్పుడు బాబుకి కూల్ కేక్ తెచ్చుకున్నాము. ఇటు పిల్లలు కూడా డిస్ట్రిబ్యూట్ చేయడానికి చాక్లెట్స్ ఇలాగా, ఇక పఫ్ఫులు కూడా తెచ్చుకున్నామండి. ఇక చూడండి, ఇటు పడుకుని లేసేపాటికి అసలు నవ్వు ఫేస్లో నవ్వే లేదు. కావాలని నవ్విచ్చినా కూడా నవ్వట్లేదు ఆడు. ఇలాగా కేక్ కటింగ్ చేసి ఏదో కొద్దిగా అడిగి తినిపించి ఇక వచ్చిన పిల్లలకి అందరికీ సర్వీస్ చేసి ఇక బర్త్డేని అనేది ముగించేసామండి. మా అత్తయ్య గారు మా మామయ్య గారు వీలు అవ్వలేదండి, వేరే పని మీద ఆగిపోయారు. లేదంటే వాళ్ళు వస్తే ఇంకొంచెం గ్రాండ్గా చేసేవాళ్ళం. అందుకే నెక్స్ట్ ఇయర్ చేసుకుంటామండి. Thanks for watching. Keep smile.